సర్వరోగ నివారణ చట్టం అందుకనే ఆ చట్ట ప్రకారంగా చేయాలి ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది నవ్వుకున్నా సరే కుక్క తోక నాడిస్తుందా తోక కుక్క నాడిస్తుందా కుక్కే తోక నాడిస్తుంది కదా మీకు అర్థమైందా అంటే ఇక్కడ కుక్క ఎవరు చోక ఎవరు అనేది కుక్క వచ్చేసి ఎవరు తీసా చట్టం ఆదివాసులకు ఉన్నటువంటి చట్టాలు చోకలు ఎవరు ప్రభుత్వ అధికారులు కలెక్టర్ గాని ఎస్పీ గాని ఎస్ఐ గారు కానీ ఆర్టిఓ గారు గాని వీళ్ళు మొత్తం ఇప్పుడు ఎవరు కలెక్టర్ గారు గారు ఎవరు ఎవరు నాడిస్తున్నారు అంటే కుక్క తోక నాడిస్తుందా తోక కుక్క నాడిస్తుందా అందుకే అంటే ఉల్టా జరుగుతుంది ఎవరు తప్పుదాం మీది అంటే పీసాని మంచిగా ఉపయోగించు మా ఉపయోగించుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది చెడుకు ఉపయోగపడు ఉపయోగించుకుంటే చెడుకు ఉపయోగపడుతుంది ఇప్పుడు కత్తి ఉంది ఏం చేస్తాం తోటి ఆడవాళ్ళు ఏం చేస్తారు కూరగాయలకు వస్తారు కదా ఆదివారం వస్తే ఏం చేస్తారు కోపం పోస్తారు కోపం వస్తే పీకలను కోసేస్తాం అంతే కదా నిప్పు ఉంది ఏం చేస్తాం వంట వండుకుంటాం చిటే కొంపలు కూడా తగలబెట్టొచ్చు అంటే పీసాని మంచిగా ఉపయోగించవచ్చు చెడుకు ఉపయోగించవచ్చు అందుకనే మీరు చేసేటటువంటి తీర్మానం చట్టబద్ధమై ఉండాలి రాజ్యాంగబద్ధమై ఉండాలి అని చెప్పేసి చెప్తా ఉంది అందుకనే ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల తర్వాత అనేక మంది హక్కులు నాన్ ట్రైబల్స్ మైగ్రేషన్ వస్తా ఉన్నారు వారికి మొత్తం కూడా ఈ ప్రాంతంలో హక్కులు ఎవరు కల్పిస్తా ఉన్నారు అధికారులు కల్పిస్తా ఉన్నారు అదే ఈ చట్ట ప్రకారంగా ఈ కేసు విషయంలోనే రెండు రోజులు కలెక్టర్ గారు నిల్చోబెట్టింది భద్రాద్రి జిల్లా అనపరేడిపల్లి మండలంలో ఒక కలెక్టర్ గారు ఒక ఎస్పీ గారు ఎస్ఐ గారు ఆర్డీఓ గారు ఎల్టీఆర్ జడ్జి గారు ఎస్డిసి గారు ఆర్డీఓ గారు ఈఓ గారు డిఎస్పీ గారు అందరూ కూడా ఒక గ్రామ సభకు వ్యతిరేకంగా వస్తే క్రైమ్ నెంబర్ తొమ్మిది గుర్తుంచుకోండి టూ థౌజండ్ ట్వంటీ వన్ గ్రామ సభకు వ్యతిరేకంగా పనిచేస్తే వారి మీద కూడా ఎలట్రాసిటీ కేసులు బుక్లు అయినాయి బుక్ అయినాయి క్రైమ్ నెంబర్ తొమ్మిది యాక్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఒక నాన్ ట్రైబల్ అధికారులు కాని ఒక నాన్ ట్రైబల్ గాని చట్టాలను ఉల్లంఘన చేయడానికి గాని ఉద్దేశపూర్వకంగా గిరిజను సంబంధించినటువంటి పోస్టులు నాన్ ట్రైబల్ కేటాయించినా సరే ఆ ప్రకారంగా కూడా మనం చర్యలు తీసుకోవచ్చు సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియర్ ఇందు ఇప్పుడు అదే ఇప్పుడు బయల ప్రకారం అన్నారు బయల ప్రకారం ఖచ్చితంగా జరగాలి నేను చెప్పట్లేదు కొంత దున్నేవాడిదే భూమి అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలు చెప్తా ఉన్నా దున్నే భూమి అని చెప్పి చెప్తా ఉన్నారు పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఇరవై పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు చేస్తే వన వాళ్ళకి చట్టాలు వచ్చినాయి అంటే పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత నాన్ ట్రైబల్స్ వస్తారు కాబట్టి వాళ్ళకి గిరిజనులకి కేటాయించే పోస్టులు ఇస్తారని చెప్పేసి ఏమైనా చట్టంలో రాసి ఉన్నా రాజ్యాంగంలో రాసి ఉన్నా ఉందా ఏమన్నా లేదు కదా అందుకంటే ఎవరి ప్రయోజనాల కోసం చట్టాలు చేశారో వారి ప్రయోజనాల కోసం మాత్రమే అవి దక్కాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది అందుకనే మనకు బయలు ఉంది బైలా కూడా ఇప్పుడు ఆరో ఎప్పల ప్రకారం ప్రియంబుల్లో కూడా చాలా క్లియర్ గా చెప్పారు ఆరవ చట్టం చేసేటప్పుడు ఓ భారతదేశంలో ఉండేటటువంటి ఆదివాసులారా మమ్మల్ని క్షమించండి మీకు గత నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా చారిత్రకమైనటువంటి అన్యాయం చేశాం కన్న తల్లి లాంటి అడవి తల్లి నుంచి దూరం చేయాలని చూసాం మీ పట్ల అగాయితలు చేశాం దారుణాలు చేశాం దాష్టికాలు ప్రదర్శించాం మిమ్మల్ని మొత్తం కూడా ఒక చీడ భూమిలాగా చూశామని చెప్పేసి గత నాలుగు వందల సంవత్సరాల నుంచి మిమ్మల్ని మోసం చేస్తా ఉన్నాం ఈ నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా ఒక్క ఈ నాలుగు వందల సంవత్సరాలు చేసిన పాపాలు ఒక్క దెబ్బతైతేనాత్మకలు అయిపోవాలని చెప్పేసి మీకు అరవై చట్టం చేస్తున్నాం అని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా నేను చెప్పట్లేదు అరవై ఒక్కరు ప్రేమ చూడండి పార్లమెంట్ సాక్షిగా యావత్ భారతదేశం మొత్తం కూడా ఆదివాసుల మమ్మల్ని చూపించండి అని చెప్పేసి చాలా చెప్పారు తెలుసా మీకు అందుకనే మనం మనం హక్కుల్ని అరగట్లేదు మనకు రావాల్సిన హక్కును బలవంతంగా లాక్కోవాలి ఎలా లాక్కోవాలి చట్ట ప్రకారంగా లాక్కోవాలి ఖచ్చితంగా ఆది మన డబుల్పీ పూర్వం డబల్ ఫైవ్ ట్వంటీ ఫోర్ కేసులో కూడా చాలా క్లియర్ గా చెప్పారు చిత్రశర్ల చంద్రశేఖర్ రావు ప్లాసు వైరిచర్ల ప్రదీప్ చౌదే ఏదో ఉంటది పేరు ప్రదీప్ ఆ కేసులో చాలా క్లియర్ గా చెప్పారు గురుకుల బయల ప్రకారంగా చేయాలి అని చెప్పేది మన ఆ కేసులో ఈ కేసులో గురుకుల బయల ప్రకారంగా చేయాలి గురుకుల బైలా ఎవరి కోసం డిక్లేర్ చేశారు నాన్ ట్రైబల్ కోసం చేశారా ట్రైబల్ కోసం చేశారా ట్రైబల్